ఫోటోలు తీసేస్తున్నాడు ఆయన.
మరి నువ్వు ఉండమని ఆడ పోలీసు వాళ్ళు వెంకటేశ్వర ఫ్రెండ్ పంపిస్తుంది. కరెంట్ బిల్ ఎంత అది? అది 175. మాట్లాడుతున్నా పోతా రా. నువ్వే మాట్లాడు, నేను మాట్లాడు మాట్లాడేది ఊరికేనమ్మా. మనిషి ఇప్పుడు ఆపదలో ఉన్నాడు.
పంగిలి గ్రామం బీసీ కాలనీలో ఉదయాన్నే మల్లికోట అనే వ్యక్తి ఇంట్లో పనుకొని నిద్రపోతున్న సమయంలో ఆ ఇంట్లో ఒక్కసారిగా కరెంటు ప్రాబ్లం అయ్యి మంటలు ఎత్తుకున్నాయి. అందువల్ల అతను ఒళ్ళు, ఇంట్లో వస్తువులు ఉన్న ఏమేమి అన్ని మొత్తం ఒక 2 లక్షలకు సంబంధించిన వస్తువులు మొత్తం అన్నీ కాలిపోయినాయి. దయచేసి ప్రభుత్వం వాళ్ళు గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పంగిలి బీసీ కాలనీ మల్లి కోటయ్య అన్నంగా అతని ఇంట్లో కొనుక్కుండగా ఒక్కసారి కరెంటు విపరీతమైన మంటలు వచ్చేసి ఇల్లు కాలిపోయింది. ఆ ఇంట్లో సామాను మొత్తం భగ్సం అయిపోయినాయి. అతన్ని nellore కి తరలించాము. అతనికి ప్రభుత్వం సహాయం చేయమని కోరుతున్నాము. 2 లక్షల ఆస్తి ఇంట్లో అన్ని మొత్తం 2 లక్షల పైన పడబడి నష్టం జరిగిపోయింది.